వేసేయమంటారా?
నువ్వు కింద పడ్డావంటే నీ మీద పడుతుంది.
ఇదిగో మీరు జరగండి ముందు, మీ మీద పడుద్ది. బా. ఆ, మరి, రండి.
నా ముఖం కాలు చేతులు జాగ్రత్త. నన్ను చలేగా.
అయ్యా, ఇప్పుడు ఏం జరిగింది?
హలో భాయ్, హలో.
ఇప్పుడు కెమెరాలన్నీ నా మీద ఫేసింగ్. ఇప్పుడు మనం ధైర్యంగా యాక్ట్ చేయాలి. సార్, పట్టుకోండి, పట్టుకోండి సార్. అరే, అందరు సక్సెస్ ఇది. కమాన్.
Congratulations, everyone, for blockbuster.
Cherry తీస్తారా?
Tissue papers.
Srikanth వచ్చాడా? కేక్ మాత్రం నేను నేను పెట్టాను. Very good. అని ఇంకొక ఆయన ఉన్నాడు, ఆయన జపాన్లో మంచి హాలిడేకి వెళ్ళాడు. కానీ దా, నువ్వు రా కాకా, నువ్వే చెప్పు. ఎందుకంటే see, this all my team, this all my team. So I would like to definitely, you know we would like to announce Devil two with my team members. The
ఏమన్నా?
Devil two will start soon, probably twenty twenty five we will come forward.
Devil two will start in twenty twenty four.
Thank you అండి, thank you. అంటే డెవిల్ టూ వాళ్ళు ఏదో చెప్పాలని కాదండి, we always had two thousand like కారైకుడిలో schedule start అయినప్పుడు నా డిసెంబర్ నైన్త్ నాడు ట్వంటీ ట్వంటీ టూలో స్టార్ట్ మీడియా త్రో చేయడం జరిగింది. సార్ ఇప్పుడు ఇలా వెళ్దాం, ఇలా చేస్తే you can make this, అంటే it's secret service thing, we can go ahead అని. ఆ, చాలా బాగుంది ప్లాట్. ఒక చిన్న టిడ్ బిట్ ఏమిస్తారంటే మీకు ఆ సినిమాలో డెవిల్ టూలో నైన్టీన్ ఫార్టీస్ కనపడుద్ది, టూ థౌజండ్ ఎరా కూడా కనపడుతుంది. It's it's a mixture of both of the things. అది ఎలా ఉండబోద్దో మీరు చూస్తారు. Thank you. Great, అంటే బిగ్గెస్ట్ కాంట్రిబ్యూషన్ అండి. ఈ కాంట్రిబ్యూషన్ కంటే ఎప్పుడు ఒకరు తోడ్పడి ఉండాలి. అది ఎవరు అంటే అది ప్రొడ్యూసర్. ప్రొడ్యూసరు సార్ నాకు ఇలాంటివన్నీ కావాలి, ఇలాంటి లొకేషన్లో చేసుకుంటాను, ఆ, ఆ, లేకపోతే ఒక రోజు కాదు రెండు రోజులు పడుతుంది, ఇలాంటివన్నీ చెప్తుంటే డెఫినెట్గా budget is one major restriction for everyone. Budget ఎంతైనా పర్లేదు, ఈ సినిమా నా డ్రీమ్ ప్రాజెక్ట్, ఇది అద్భుతంగా రావాలి, I will go to any extreme అని చెప్పి ఈ ప్రాజెక్ట్ని ఇంత బాగా హ్యాండిల్ చేసిన అభిషేక్ గారు, thanks a lot.